Hi viewers, మామూలుగా మన సమాజంలో దేవుడికి సంబంధించి పెట్టే ప్రసాదం కానీ, దేవుడి గుడి నుంచి భక్తులకి ఇచ్చేది ఏదైనా సరే చాలా పవిత్రంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ వైసీపీ వాళ్ళ యొక్క, అనకూడదు కానీ లేగితనం అనాలో, వాళ్ళ యొక్క అరాచకం, దరిద్రం, ఇంకా ఏమన్నా నాకు అర్థం కావట్లేదండి. వాళ్ళు పెట్టుకున్నటువంటి, మరి వాళ్ళు ఇంత టార్గెట్ అని పెట్టుకున్నారో ఏమో మనకు తెలియదు, కానీ అధికారంలో ఉన్నప్పుడు ఇది సంపాదించాలి, ఇది సంపాదించాలి అనుకుంటూ దేనిని వదలరు. చివరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ లడ్డూల తయారీకి సంబంధించి పర్ ఇయర్ వచ్చేసి ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే అందులో రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేవలం నెయ్యిగా ఖర్చు పెడతారు. ఆ నెయ్యికి సంబంధించి ఐదుగురికి వాళ్ళు ఇవ్వటం జరిగింది కాంట్రాక్ట్. అందులో తమిళనాడులో దిండిగల ప్రాంతానికి చెందినటువంటి A R dairy food private limited వాళ్ళకి ఈ సంవత్సరానికి గాను ఎనిమిదిన్నర లక్షల కేజీల నెయ్యి ఇవ్వటానికి గాను వాళ్ళతో టెండర్ కుదుర్చుకున్నారట. వాళ్ళు ఇప్పటి వరకు అరవై ఎనిమిది కేజీల నెయ్యిని పంపారు. అందులో టీటీడీఓ శ్యామలరావు గారు వచ్చిన తర్వాత ఇరవై వేల కేజీలని రిటర్న్ పంపారు. ఎందుకు? నాణ్యత లేదు. ఇక ఇప్పుడు National Accreditation Board for Testing Collaboration Lab అని అందులో టెస్ట్ చేస్తే అండి, అసలు చెప్పించి కొడతాం కాదండి, బాగా సలసల మరుగుతున్న నూనె ఉండిద్దే అది పొయ్యాలనిపించింది ఇంకో వాళ్ళ మీద. ఎవడి మీద? ఆ నెయ్యి సప్లై చేసేవాడి మీద. కల్తీ అండి. ఆ కల్తీ కూడా ఏంటో తెలుసా? మరలా తిరుమల లడ్డూలు తినేవారికి సంబంధించి భక్తులు బాధపడతారు కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. కల్తీ నెయ్యి. ఈ కల్తీ నెయ్యి అన్నప్పుడు గతంలో విజయవాడ కానీ హైదరాబాద్ కాటేదానిలో కానీ కల్తీ నెయ్యి అన్నప్పుడు అందులో కలిపింది ఏంటంటే డాల్డా అండ్ జంతువుల కొవ్వు కరిగించేసి వచ్చిన నూనెని ఈ నెయ్యిలో మిక్స్ చేస్తున్నారు. అలా వీడు మిక్స్ చేసాడా లేదా అన్నది వీళ్ళు చెప్పలే, బట్ చేసాడని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాడికి డబ్బు కావాలి అండ్ ఆల్రెడీ అవతల ఉన్న వాళ్ళు ఇంకా ఏం పట్టించుకోరులే అనుకున్నాడు, ఆ రకం సప్లై చేసుకుంటా పోయాడు. ఇప్పుడు వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టారు, కేసు నమోదైంది, విచారణ చేస్తూ ఉన్నారు. ఈ నెయ్యి అవశేషాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి క్వాలిటీ లేనివి అండ్ వేరేవి నూనెలు కలిపి ఉన్నాయని చెప్పేసి వీళ్ళు బయటికి చెప్పడం జరిగింది. భక్తుల మనోభావాలు దెబ్బతింటాయనో, ఇన్ని రోజులు ఈ నెయ్యితో తయారు చేసిన లడ్డూలలో కానీ ఈ జంతువుల నుంచి వచ్చిన ఆ నూనె కనుక కలిసిందని తెలిస్తే చాలామంది పాపం బాధపడతారని మరి వీళ్ళు చెప్పట్లా. నేను ఒక జర్నలిస్ట్ అడుగుతూ ఉన్నా, ఈ A R dairy food private limited వాడు గనక తిరుమల తిరుపతి దేవస్థానం సప్లై చేసిన నెయ్యిలో ఏ మాత్రం జంతువులకు సంబంధించిన నూనెలు గనక ఉన్నట్టయితే వాడికి ఉరిశిక్ష పడే విధంగా అడుగులు వేయాలి. ఎందుకంటే క్లియర్గా సుప్రీంకోర్టు కానీ హైకోర్టులో కూడా చెప్పండి, ఎట్టి పరిస్థితుల్లో ఫుడ్ కల్తీనిగా మేము అసలు ఏమంటారు ఉపేక్షించేది లేదు. ఓ రకంగా వాళ్ళకి మరణశిక్ష కూడా వేయచ్చని కూడా అన్నారు గతంలో. సో మరణశిక్ష వేయకపోవచ్చు, కానీ ఆ కంపెనీ క్లోజ్ అయిపోవాలి. అండ్ ఇంకోసారి ఈ భారతదేశంలో ప్రపంచవ్యాప్తం కూడా ఎక్కడైనా సరే ఈ దేవుళ్ళకి సంబంధించి పంపించే వాటిలో ఎట్టి పరిస్థితుల్లో జంతువులకు సంబంధించిన చిన్నపాటి ఏది కూడా కలవకుండా ఉండేలా చూడాలి. అలా అని చెప్పేసి బయట జనాలు తినే వాటిలో కలవచ్చు అంటే అసలు కల్తీ వద్దురా బాబు. సో నేను క్లోజ్ చేస్తున్నానండి. ఎంత దారుణం అంటే మీరు చూడండి, అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న నాళ్ళు అడ్డదిడ్డంగా వాళ్ళకి కావాల్సిన టెండర్లు ఇచ్చి కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసేసుకొని వాళ్ళకి ఏది ఇస్తే అది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తీసుకున్న బస్సులో ఎక్కితే బస్సు అంతా మంచి సువాసన, బట్ ఇప్పుడు వచ్చేసి క్వాలిటీ లేదు. ఏంటంటే ఇదిగో ఈ నెయ్యి తయారు ఈ నెయ్యితో ఆ లడ్డూలు చేయటమే. ఇమీడియట్గా ఆపిచ్చేశారు. ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈవో శ్యామల గారు అపాయింట్ అయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఇక్కడి నుంచే ప్రక్షాళన మొదలు పెడుతున్నాం అని అన్నారు. అలా శ్యామల గారు వచ్చున్నారు. ఇక అప్పుడు అన్నదానంలో క్వాలిటీ పెంచున్నారు, లడ్డూకి సంబంధించి క్వాలిటీ చెక్ చేసుకుంటే ఇదిగో ఇది బయటపడింది. ఇక అక్కడ ఎక్కడ కూడా మాంసాహారం కానీ మందు కానీ సిగరెట్లు అసలు ఏవి కనపడకుండా మొత్తం స్ట్రిక్ట్గా చేస్తూ ఉన్నారు. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మీరు చెప్పండి, నేను ఏం చేయాలి చెప్పండి. ఇటువంటి టెండర్ కట్టబెట్టిన వాళ్ళు ఏమన్నా చెప్పండి. నిజంగా హిందువులు అన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే అసలు వైసీపీ అంటే చీ అని అంటారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో మా జగన్లే మా వైసీపీలే అని ఎవ్వరు అనుకోరండి. ఇంత ఘోరం ఏంటండి అసలు. కోట్ల మంది భక్తులకి ఇచ్చే లడ్డూలలో కూడా నెయ్యిని కల్తీ చేయటం అంటే ఆ నెయ్యిలో కూడా వేరే వేరే ఏవో అవశేషాలు ఉన్నాయంటే ఎంత ఘోరం అండి.